నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశవ్యాప్తంగా 7 విడతల్లో ఎన్నికలు జరిగిన ఫలితాలు మాత్రం జూన్ 4న వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఏపీలో జరిగిన ఎన్నికలు దేశంలో తీవ్ర ఉత్కంఠను రేపుతున్న సంగతి తెలిసిందే. ఏపీలో అధికారం ఎవరి పరం అవుతుందనేది ఎగ్జిట్ పోల్స్తో ఒక అంచనాకు వచ్చిన అధికారికంగా ఈవీఎంలో నిక్షిప్తమైన తీర్పు మంగళవారం వెలువడు కానుంది. దీంతో అన్ని పార్టీలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. మరికొద్ది గంటల్లోనే వెలువడబోయే తీర్పు ఎవరికి రిలీఫ్ ఇస్తుంది, ఎవరికి షాక్ ఇస్తుందో చూడాలి. పందెం రాయిళ్లు కూడా తాము గెలుస్తామని, పందెం వేసిన అభ్యర్థులే గెలవాలని తమ ఇష్టదైవాలను కోరుకుంటున్నారు. అధికార వైసీపీ నేతలు మాత్రం తమ స్వరం మారుస్తున్నారు. తమ మెజార్టీ పైన అంతగా కామెంట్లు చేయడం లేదు. అయితే క్షేత్రస్థాయి నుంచి వచ్చిన నివేదికల ప్రకారం వైసీపీకి 50 సీట్లు మించి రావంటున్నారు. కూటమికి విజయం తథ్యమని ఎగ్జిట్ పోల్స్ చెప్పడంతో ఆ శిబిరంలో జోష్ కనిపిస్తుంది. ఏపీ వ్యాప్తంగా అన్ని కౌంటింగ్ కేంద్రాల వద్ద పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సెంటర్ల వద్ద మూడంచెల భద్రతను అధికారులు పర్యవేక్షిస్తున్నారు. సున్నిత ప్రాంతాలు, గతంలో పోలింగ్ సందర్భంగా గొడవలు జరిగిన చోట కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. పోలింగ్ ఏజెంట్లతో పాటు ప్రజాప్రతినిధులకు కౌంటింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక ఎంట్రన్స్లు ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించిన అనంతరం ఈవీఎంలలో లెక్కింపు జరగనుందని, రాత్రికి తుది ఫలితాలు రావచ్చని ఈసీ అధికారులు చెబుతున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో ఈసీ మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాల్సిందేనని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన వెంటనే ప్రతి ఈవీఎంలకు సీల్ వేసి భద్రపరచాలని ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఆర్ఓ టేబుల్ వద్ద అభ్యర్థులు లేనప్పుడు మాత్రమే ఏజెంట్కు అవకాశం కల్పించాలని స్పష్టం చేశారు. కౌంటింగ్ కేంద్రంలో వచ్చే ఏజెంట్ చేతిలో ఫామ్ 17C ఉండాలన్నారు. పెన్ను లేదా పెన్సిల్, ప్లెయిన్ పేపర్ మాత్రమే ఉండాలని స్పష్టం చేశారు. అంతకు మించి ఏది కూడా అనుమతించవద్దని, సెల్ ఫోన్ వాడితే కఠిన చర్యలు తప్పవన్నారు. అథారిటీ లెటర్ కలిగిన జర్నలిస్టులు మీడియా కేంద్రంలోకి రావచ్చన్నారు. అలాగే వారు సెల్ ఫోన్ వాడినా పెద్ద ఇబ్బంది లేదని ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. మరోవైపు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు 2024, ఆంధ్రప్రదేశ్, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మంగళవారం వెల్లడి కానుండటంతో ఈసీఐ కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా ఎన్నికల కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు చేశామని, శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ లేదని ఈసీ తెలిపింది. 7 విడతల పోలింగ్ విజయవంతంగా జరిగిందని chief election commission Rajiv Kumar చెప్పారు. దేశవ్యాప్తంగా ఓటు వేసిన ఓటర్లందరికీ ఆయన స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. ఇవి చారిత్రాత్మక ఎన్నికలని, రికార్డు స్థాయిలో 64.2 కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారని ఆయన వెల్లడించారు. ఇందులో 31 కోట్ల మంది మహిళలు ఉండటం విశేషమన్నారు. కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువత యువకులు కూడా ఉత్సాహంగా ఓటు వేశారని ప్రశంసించారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.